హలో అండి, నమస్తే. Welcome to Bhavani Garden. ఈరోజు అయితే మన గార్డెన్కి కొత్త కుండీ వచ్చిందండి. ఆ కుండీని కంపోస్ట్ చేద్దారనుకుంటున్నాం. అసలు ఎండకి ఎండినా వానకు తడిసినా చాలా అసలు పాడవదండి ఎన్ని రోజులున్నా. ఆ కుండీ అయితే నాకు చాలా ఇష్టం. చూస్తాను, స్క్రాబల్ వస్తే స్క్రాబల్ దగ్గర ఆ కుండీ దొరుకుతుందని చూస్తాను నేను. నాకైతే ఇంకో కుండీ దొరికింది. నేను అలాగే 3 కుండీలు కొన్నాను ఇదివరకు. అయితే చీప్ అండ్ బెస్ట్లో దొరికే స్క్రాప్లో దొరుకుతాయండి ఆ కుండీలు మనకి. అయితే చూడండి మీరే, వాటర్ టిన్ మొక్క మట్టుకి చాలా బాగా పెరుగుతుంది, మనకి దిగుబడి కూడా ఎక్కువ ఇస్తుందండి ఈ కుండీ. ఇప్పుడైతే హోల్స్ పెట్టుకున్నాను. ఏదైనా ఇనపది హోల్స్ ఉంటే దాన్ని కాల్చేసి హోల్స్ పెట్టానండి. నా దగ్గర స్టీల్ది ఇడ్లీ కుక్కర్ ఉంటే దానికి స్టాండ్ ఉంటుంది, దాన్ని కాల్చేసి ఆ ఊస హోల్స్ పెట్టాను కన్ను. అయితే రాళ్ళు ప్రమదలు పెడుతున్నాను హోల్స్కి, మట్టి క్లోజ్ అవ్వకుండా. మట్టి పేలిపోయి మొక్కలు మళ్ళీ కన్నాలు క్లోజ్ అయిపోతాయండి, అందుకని జరిగి ఈ టిన్నుకైతే హోల్స్ ఎన్ని ఐదు హోల్స్ పెట్టానండి. 5 హోల్స్ పెట్టకపోయామనుకోండి, వర్షం పడినప్పుడు వాటిని మట్టి క్లోజ్ అయ్యి కన్నాలు క్లోజ్ అయిపోతాయి. ఈ కన్నాలకైతే ఇప్పుడు ఏమన్నా పెట్టుకోవాలండి మనం, రాళ్ళు కానీ. ఇంకా నేను రాళ్ళు పెడుతున్నాను. ఇక్కడ మొక్కజొన్న పొత్తు వేస్తాను, ఇక్కడ ఒక రాయి, ఇక్కడైతే ప్రమ్మదలు పెడుతున్నాను. సాయిల్ వేద్దామండి, ఆపండి వేస్తున్నానండి. ఇది కూడా కంపోస్ట్ కింద నుండి తెచ్చి ఇవి ఈ రైస్ బ్యాగ్లో వేసేస్తున్నానండి. ఇది మట్టి, కొబ్బరి పీచులు అండి, కొబ్బరి పీచులు కూడా వేసుకోవచ్చు. మనకి మట్టి కూడా పెరుగుతుందండి ఇలాగ వేసుకుంటే. మట్టి కోసం మనం ఎక్కడికి వెళ్ళిపోనవసరం లేదు. ఎప్పుడో నేను స్టార్టింగ్లో తీసుకొచ్చానండి 2-3 కవర్లు అలాగా. ఇంకంతే, అప్పటి నుండి మట్టి అయితే తీసుకురావట్లేదు నేను. ఈ పద్ధతిలోనే కలుపుకుంటున్నాను మట్టి అంతా. అందరూ అడుగుతున్నారు మీరు ఎలా కలుపుతారు అనేసి. కోకోపీట్ ఇలాంటివి ఏమి వేయట్లేదండి, ఈ పద్ధతిలోనే కలుపుకుంటున్నాను. ఈ కంపోస్ట్ కవర్తో తెచ్చి ఇక్కడ పెట్టేశానండి. దగ్గర వారం రోజులు అయిపోతుంది. కోడిగుడ్డు తొక్కలే ఎక్కువ ఉన్నాయి ఇంట్లో.
ఈ రైస్ బ్యాగ్లో మట్టి మనం ఇదివరకు బీరపాదు పెట్టాం కదండి, ఆ మట్టి ఇది. ఎలాగ బ్యాగ్ కూడా వేస్ట్ అవుతుంది కదా, చిరిగిపోయింది అది. ఇంకో చూసారా గుడ్డు తొక్కలు, శనక్కాయ తొక్కలు, చాలా వేడిగా ఉంది ఆ కంపోస్ట్. ఈరోజు వర్షం గ్యాప్ ఇచ్చిందండి మాకు. పిల్లలు స్కూల్ సెలవులు ఇస్తారు, వర్షం గ్యాప్ ఇచ్చేసింది. ఓకే అండి, అంతే. ఇంకా దీని పై క్యాప్ ఉంది కదండి, అందుకే ఇది క్యాప్. ఇవి ఇంటికి కడతాం కదా తోరణాలు, అవి మామిడి కొమ్మలండి, వరలక్ష్మి పూజవి. ప్రమిత్తేస్తానండి. దాని పై క్యాప్ అండి ఇది, వాటర్ టిన్ పై క్యాపు. ఇదిగోండి, ఇంట్లో కూడా బాగా పెరుగుతాయి మొక్కలు. దీని పెద్ద హోల్ ఉంది కదండి, ప్రమిద పెట్టేద్దాం ఇలాగా. కొంచెం మట్టి తడి ఆరిన తర్వాత కొత్తిమీర వేద్దాము. కొత్తిమీరకే కాబట్టిగా ఈ మట్టి. ఒకటి అనుకుంటాము, ఇంకొకటి పెరుగుతుందండి మొక్క. అలా మన గార్డెన్లో ఏది బాగా పెరిగితే అది వేసుకోవడమే. ఇది కూడా కంపోస్ట్ నింపిందేనండి. ఇగో కర్రలు చూసారా, కర్రలు అవి వేస్తాను అప్పుడు కంపోస్ట్ నింపుకున్నది ఇది కూడా. ఇగో బొగ్గు, బొగ్గు కూడా మన మొక్కలకి చాలా మంచిదండి. బొగ్గు కూడా వేసాను అప్పుడు. పైన మేడ పైన అప్పుడు జంతికలు ఏవో వేసానండి, ఆ బొగ్గులు ఉంటే వేసాను అలాగా. ఇది కొంచెం డ్రై అయిన తర్వాత కొత్తిమీర వేస్తానండి, బాగుంటుంది కదా రౌండ్గాన.
ఈ కుండీ బాగా పోయింది కదండి, మనం ఈ థర్మకోల్ షీట్లో వేసుకుందాము. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. వాటర్ టిన్ చాలా రోజులు ఉంటుందండి. ఇందులో చూడండి జర్రి ఉంది, జర్రి అటువైపు వేసిద్దామా? అలా ఓకే చూపించాను. వాటర్ టిన్ కూడా ఇక్కడ పెట్టేశానండి. క్యాప్ ఇక్కడ పెట్టాను. ఇది మన టవర్ కుండీ అండి, అది కూడా ఇక్కడ తెస్తాను. అక్కడ ఉండేది కదా అటువైపు ఇడ్లీ కుక్కర్ పక్కనే, ఇటువైపు తెస్తాను. ఇప్పుడు అక్కడ ఉండేదండి ఈ మొక్క. ఈ మొక్క కొంచెం పోయింది, కుండీ మొత్తం పోయింది. చాలా రోజులు వాడుతున్నాను ఈ కుండీ. అయితే ఈ షీట్లో పెట్టేసుకుందామని, చాలా రోజులు ఉంటుంది. ఇది కూడా థర్మకోల్ షీటు, దీంట్లో అయితే పెట్టేద్దామండి. మెంతి తులసి వచ్చింది ఇందులోనే, అలాగే ఉంచుదాము. వేర్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. పువ్వులు అయితే చాలా బాగా పోస్తాయండి ఇవి. ఎంత అందంగా ఉంటాయో మార్నింగ్ టైంలో. చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తాయి ఇవి, రెడ్గా పోస్తాయి. ఇదిగోండి ఫ్లవర్స్, ఇక్కడ ఒక ఫ్లవర్ ఉంది కదా, ఇది గడ్డు గులాబీ అండి. ఇలా రెడ్గా వస్తాయి, మార్నింగ్ టైంలో పోస్తాయి, బాగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయండి అసలు. ఇంకా మొగ్గలు ఉన్నాయి మొత్తం. ఇటువైపు ఇది వస్తుంది కదా, ఇటువైపు ఈ గడ్డు గులాబీ వేద్దాము. ఇది పింక్ కలర్ గడ్డు గులాబీ, ఇది కూడా ఇటువైపు వేసేద్దాము. ఇది కూడా అందంగానే ఉంటుంది గార్డెన్కి. చాలా టైం పడుతుంది కొంచెం తేరుకోవడానికి. చిన్న కొమ్మ వేసిన వచ్చేస్తాయండి ఇవి రెండు కూడా, రెండు వెరైటీలు అలాంటివే. ఇక్కడ మట్టి పోకుండానా ఏదన్నా పెడదాము.
ఆకులు మామిడి కొమ్మలు ఎడుతున్నానండి. మామిడి ఆకులు మట్టి వర్షం పడినప్పుడు అటు బయటకు వచ్చేస్తుంది కదా, అలా పడకుండా జొన్న పొత్తులు ఈ ఆకులు, జొన్న పొత్తుల ఆకులు కూడా లేటుగా కంపోస్ట్ అవుతాయండి. మామిడి ఆకులు కూడా అంతే. అందుకే ఇవి అడ్డుగా పెట్టుకుందాము. మట్టి కిందకి రాకుండా. మన మొక్కలకి కంపోస్ట్ లాగా అవుతాయి, మట్టి కిందకి రానకుండా చేస్తాయండి. అలా పెట్టేశాను. ఓకే, పక్కనే తోటకూర కూడా ఉంది, అది కూడా పెరుగుతుంది. ఓకే అండి, ఇది కొంచెం బాగా పెరిగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ పెట్టేస్తాను. గాలికి పడదు కదా. ఇక్కడ సెట్ చేశానండి, చూద్దాం అటువైపు ఏమైనా పడుతుందేమో. లేదులేండి, బరువుగానే ఉంది. కుండి కూడా ఒక సైజు బరువుగానే ఉంది, మట్టి ఎక్కువ పట్టింది కదా. పాదులు వెరైటీ వేసినా సరే వస్తాయండి బాగానే. కలబంద మొక్క ఇంట్లో పెట్టేద్దాం. బాక్స్లో ఉండేదండి, బాక్స్ సరిపోలేదు దానికి. కలబంద ఇంకా కంపోస్ట్ ఉంది. ఇదంతా నా చెరుకు అదిని వేరే కుండీలో చూసి వెయ్యాలండి. వర్షం పడిన తర్వాత చూడండి వంగపోత ఎంత బాగా వచ్చేస్తుందో, ఫుల్గా ఉంది పూత. ఇక్కడ కాయ కూడా ఉంది. ఇక్కడ ఉన్నాయండి. ఇవి కనిపించవు అస్సలు, వీడియో తీస్తున్న తర్వాత కూడా చాలా కనిపిస్తాయి. ఇక్కడ చూసారా, అలాగే ఇంకో ఇది కనిపించలేదండి, పండిపోయిన తర్వాత కనిపించింది. పండిపోయింది, ఇంక ఇది సీడ్స్కే పనిచేస్తుంది.
ఇక్కడ ఒక బొరబటి ఉంది చూద్దాము. మొత్తం ఇదంతా పోతేనండి, ఎంత పోత వచ్చింది చూడండి. ఈ కవర్లోని నిలబడిపోతాయండి, మొత్తం పోతంతా నిలబడుతుంది, కొంచెం కూడా రాలదు. ఈ కవర్లో పచ్చిమిర్చి వేసాం కదా, అది కూడా పూత వస్తుందండి. ఇదిగో పూత. మజ్జిగ స్ప్రే చేయాలి దానికి నిలబడాలంటే, పూత నిలబడాలంటే. ఎందుకంటే ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. ఇక్కడ ఒక బొరబాటి ఉందండి, చూడండి ఎంత పొడవు వచ్చిందో బొరబాటి. ఈ రైస్ బ్యాగ్లో పెట్టుకున్నాం కదా, ఇంకా చాలా ఉంది, పిందులు చాలా ఉన్నాయిగా. గుబ్బురుగా వచ్చిందండి పాదు కూడానా. ఇదిగో కోసుద్దాం ఈ రెండును. శంఖం పూలు చాలా బాగా పోస్తున్నాయండి. ఇప్పుడు ఏం చేశానంటే అన్నం కప్పెట్టేసాను. అన్నం మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అది వేసాను రెండు కుండీలకి. చాలా బాగా వస్తున్నాయి పువ్వులు అయితే మార్నింగ్ టైంలో. ఇది వైట్ శంఖం పూలండి, ఇవి రెండు కూడా బ్లూ కలర్ శంఖం పూలు. అక్కడ స్కూల్ బ్యాగ్లో వేసాను, ఇది బకెట్లో వేసానండి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, చిన్న గ్యాప్లోంచి వస్తుంది. ఇది వైట్ శంఖం పూలు. అసలు చూసుకోలేదు నేను ఈ మొక్కని. ఒకరోజు ఇలా తడితే వైట్ శంఖం పువ్వు ఉంది అక్కడ. దానిమ్మలు అయితే నేను వినాయక చవితి కోసామండి రెండు. ఇంక వీడియో తీయలేదు, ఇంకా ఉన్నాయి పిందులు, బాగా వస్తున్నాయి దానిమ్మలు కూడా. కంపోస్ట్ అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, చాలా మట్టుకు కుండీలు అయితే ఒకటి ఒకటి రెడీ చేసుకుంటున్నాను కంపోస్ట్తోని. ఇంకా 2 రోజులు పోయాక అందులో బీరపోత ఏదో ఒకటి పెడదాము. అప్పటికప్పుడు రాదు, ఏటి పెడదాం అనేది. లేదంటే నాకు అక్కడ కాగడ మల్లి చెట్టు ఉంది కదా, అది రీపోర్ట్ చేద్దాము. వచ్చేది దాని సీజన్ పోస్తే బాగానే, కార్తీక మాసం అది బాగా పోస్తాయి కదా కాగడాలు, అది కూడా రీపోర్ట్ చేద్దాం. లేకపోతే ఈ కుండీలోని బాగా పోస్తే పెద్ద కుండీ అయితే. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.